మందని వేసాడు. ఇంతకుముందు కొత్త రోడ్డు వేస్తే
ఇదంతా మట్టి, ఇదంతా మట్టి పౌడర్, ఏం లేదు.
దీనికి మామూలుగా అధికారులు దీన్ని ఏమన్నా రోడ్డు వేసానికి వచ్చి చెక్ చేసి ఏమన్నా బాగా వేసారా, నాణ్యతగా వేసారా లేదా అని బిల్లు చేశారా, లేదు లంచాలు తీసుకుని ఏమైనా ఈ పని చేశారా, ఇంత ప్రజాధనం ఎట్లా దుర్వినియోగం చేశారు.
ఎట్టేశారు ఏ
ఇది దాని గవర్నమెంట్లో ఈ మరి రోడ్డు వేసారని గవర్నమెంట్కి చెడ్డ పేరు.
రోడ్డు వేసిపోయా, మళ్ళీ రోడ్డు వేయాలంటే ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళు పెట్టా, అప్పుడు దాకా ఎట్ట పోవాలి బండ్లు?
మళ్ళీ ఇప్పుడు ముందుగానే పోయా రెండు నెలలకు మూడు నెలలకు లోగానే రోడ్లు. ఇప్పుడు కొనామది ఏం నడచాలా? లేదంటే కోర్టుకైనా పోతాం మళ్ళీ పేపర్కి వేపించి.
తమ్ముడా, ఎట్టుంది తమ్ముడా రోడ్డు ఇది పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి ఇప్పుడు తొక్కితేనే ఊడిపోతున్నది రోడ్డు.
ఇంత
రోడ్డు బాగలేదని చెప్పు ఏమే.
రోడ్డు బాగాలేదు అసలే,
చెప్పండి మీరు అదంతా.
చాలా నాసిరకంగా ఉందా, బాగుందంటారా?
అసలే బాగలేదు.
మట్టి మట్టిగా ఉన్నది, మట్టి మట్టిగా లేచిపోతున్నది.
అంతా మట్టి మట్టిగా.
అంతా.
మట్టి అదంతా.